కనకారావు.
కనకారావు. ఏం చేస్తారు?
మూతలే మోస్తాం, ఇసుక మూతలే మోస్తాం.
మూలే ఇసుక మూటలు మోస్తున్నారు.
ఆ మొత్తం
మరి ఈరోజు మీకు ఇసుక దొరుకుతుందా? అందుబాటులోకి వచ్చిందా?
ఇసుక దొరకట్లా, టైట్గా ఉంది.
ఆ!
పనులకి పనులు లేవు, ఇబ్బంది పడుతున్నాం.
ఆ!
కార్మికులకి అంతకుముందు డబ్బులు వేస్తానని ఇంతకుముందు డబ్బులు వేయలేదు.
ఆ!
కార్మికులు డబ్బులు వేస్తానన్నారు, ఇంతవరకు వేయలే.
ఆ!
అవన్నీ ఇచ్చాం, అవన్నీ
హ్మ్. అన్న ఏంటి మరి ఈరోజు ఆటో వాళ్ళకి పదివేలు, బ కటింగ్ షాప్ వాళ్ళకి పదివేలు.
వాళ్ళకి వేస్తున్నారండి, మాకు వేయట్లేదండి.
ఆ!
కార్మికులకి కార్మికులకి వేయట్లే, కార్మికులు డబ్బులకి వేయట్లే.
ఆ! ఆ!
ఇంటికి ఫైనాన్స్ అప్పులు తీసుకుని, ఫైనాన్స్ లోన్లు తీసుకొని, రోజుకెళ్ళి తీసుకొని కడుతున్నాం.
హ్మ్. హ్మ్.
కార్మికులు మాట ఇసుక మోసే వాళ్ళకి ఆరు రూపాయి వేయట్లే.
ఆ!
ఉన్న అదేనా రోడ్డు వడ్డీ వ్యాపారం చేసే వాళ్ళకి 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 పడుతున్నాయి డబ్బులు, లేనివాడికి పడట్లే.
హ్మ్. హ్మ్.
నాకు ఒక ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
ఆ!
ఇద్దరు అమ్మాయిలకి ఎంతమంది లో ఒక అమ్మాయి కూడా ఏదో పథకం పడలే.
ఆ!
కానీ అడిగితే పథకం అడిగామనుకోండి, పార్టీలో అడిగాం, ఆ పార్టీలో వైసీపీ వైసీపీలో అడిగాం, అందులో అడిగాం, ఇందులో అడిగాం.
ఆ!
ఆడపిల్ల పథకం లేదు, పెళ్లి కానుకలు ఉండు, రెండు పెళ్లి కానుక ఒక అమ్మాయికి కూడా పడలే డబ్బులు, దాంట్లో ఏం రాలే ఒక అమ్మాయి.
అసలేమి రాలేదు. ఆ!
కానీ ఇల్లు వచ్చింది, ఇల్లు మాట ఇచ్చారు, దానికి ముప్పై వేలు కట్టాం, ఇంక అంతే.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. అంటే ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉందా ఈరోజు? ఏంటి ఆ!
లేదండి, తింటాకే లేదు, ఇంక ఇల్లు ఏం కట్టుకుంటామండి.
ఆ!
అది
అంటే ఏందన్న కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి మరి?
కరెంటు బిల్లు పదిహేను వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేలు వస్తున్నాయి కరెంటు బిల్లు. కరెంటు బిల్లు వస్తాడు పదిహేను వందలు, రెండు వేలు వస్తున్నాయి.
ఆ!
నాకు ముసలమ్మ ఉంది, ఒక ఐదురు కట్టామండి.
ఆ!
ఆ ఇంటి ఆ ఇంటి గురించి లోన్ తీసి కట్టాం.
హ్మ్.
ఆ ఇండియా బ్యాంక్కి తీసుకుని కట్టినాం. నెలకు వస్తే ఫైనాన్స్ కడుతున్నాం.
ఆ!
ఇక్కడ రోజుకి తీసుకుని అక్కడ రోజులు తీసుకుని కడుతున్నాం. మాకు పేదోళ్ళకి ఎవరు చూడట్లేదు, ఉన్నోడికే చూస్తున్నారు. రాజ్యం వచ్చింది ఉన్నోళ్ళకే చూస్తుంది, పేదవాడు అనేది చూడట్లే.
హ్మ్.
అంతకుముందు ఇంటి వేరే ఛానల్లో కూడా మాట్లాడా, అయినా ఎవరు పట్టించుకోలే.
ఆ! ఆ!
ఇప్పుడు ఈఎల్ ఛానల్
అంటే మరి గత ప్రభుత్వంలో ఎలా ఉండేది మీకు? ఏంటి పరిస్థితి?
గత ప్రభుత్వంలో పనులు ఉన్నాయండి.
ఆ!
అంత గత ప్రభుత్వంలో చంద్రబాబు ప్రభుత్వంలో పనులు ఉండేవి, కానీ ఎవరు ఇబ్బంది పడలే, ఎవరు ఎంత ఇబ్బంది పడలే, ఎంత రిస్క్ పడలే.
హ్మ్. హ్మ్. మరి ఈయన గెలిపించుకున్నారు కదన్న ఓటేసి.
ఈయన గెలిపించాడంటే ఏదో కొద్దిగా న్యాయం చేస్తారు జగను అనుకుని మేము గెలిపించామని.
ఆ!
అంటే తప్పేంటంటే పేదవాడికి ఇల్లు కట్టిస్తే, లేని డబ్బులు లేకుండా కట్టిస్తే అది వేరేగా ఉంటుంది.
హ్మ్.
పేదవాడిని ముప్పై వేలు లోన్ తీసుకుని కట్టా, అది ఇప్పుడు యాభై వేలు అయింది.
హ్మ్.
యాభై వేలు లోన్ వేసి లోన్ పది ముప్పై వేలకి పదిహేను వేలు వడ్డీ అయింది.
అదే.
అదే అండి ఇద్దరు ఆడపిల్లకు
మళ్ళీ గెలుస్తాను నేనే నూట డెబ్బై ఐదు అన్నాడు కదా జగను. ఎలా ఉంటదన్న?
ఏమండి రాజ్యం ఎలా ఉంటుందో ప్రపంచం ఎలా ఉంటుందో తెలీదు.
ఆ!
ఎవరు ఎటువంటి అటు వెళ్ళిపోతారో జనాలు కూడా తెలియదు.
హ్మ్.
ఇటు మాట్లాడుతుంటే అటు మాట్లాడతారు, అటు మాట్లాడేటప్పుడు ఇటు మాట్లాడతారు.
హ్మ్.
ఎవరు రూపాయి వాళ్ళకి వేసేస్తారు ఓట్లు.
హ్మ్.
అలా అయిపోయింది దేశం.
హ్మ్.
నా మంచిదాని మంచితనం లేదు. శవానికి వెళ్తే కాల్స్ దగ్గర డబ్బులు అడుగుతున్నారు.
అదే. అంటే అన్న ఈరోజు పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గాని, నేను ప్రజలకు మంచి చేయడానికి ఏకమయ్యాం అని చెప్తున్నారు ఈ రోజున. మరి మీకు నమ్మకం కలుగుతుందంటారా? ఏం చెప్తారు అసలు?
ఏం లేదు, ఎవరు వచ్చినా అదే పరికారం చేస్తారు, ఎవరు వచ్చినా అదే అధికారం చేస్తారు. మేము నగరాలం అండి, కులమస్తులు ఎవరు మాకు సాయం చేయరు.
ఆ! ఆ!
బయట కులమస్తులు అలాగ సాయం చేసుకుంటున్నారు, మా కులమస్తులు ఎవరు ఒకరు సాయం చేయరు. గెలిచారు, కార్పొరేటర్ గారు గెలిచారు, అందరు కలిసి ఎవరు ముందుకు రారు. ఎవరైనా ఇలా మనం వెళ్ళిపోతున్నాం, మన బాధల్లో ఉన్నాం అని ఒక్కరు కూడా రారు.
అదే.
ఎవరు కష్టాలు తీస్తారని చెప్పండి. ఒక అమ్మాయికి కూడా వెళ్ళాం, అడిగాం, మా కార్పొరేటర్ వెళ్ళి అడిగాం. ఒక అమ్మాయిని అడిగితే అయ్యా ఆడ ఆడపిల్లలకి ఏం పథకం లేదు, జగన్ పెట్టలేదు అలాగా అని అన్నారు. అప్పుడు చంద్రబాబు పెట్టాడు బీమా పథకం, ఆయన ఉండి పెట్టాడు. చచ్చిపోయిన వాళ్ళకి డబ్బులు వేసి డబ్బులు వేసాడు. దీనికి ఆడపిల్ల పథకం డబ్బులు వేసాడు. మేము వెళ్తే వారంటీలు వెళ్తే ఆడపిల్ల పథకం లేదండి, లేదు లేదని లెక్కలో మాట్లాడుతున్నారు. వాళ్ళు పట్టించుకోవట్లే, వారంటీలు కూడా పట్టించుకోవట్లే, అలా ఏం పట్టించుకోవట్లే అసలు.
హ్మ్. అసలేం పట్టించుకోరు. అన్న మరి అన్నా క్యాంటీన్ ఉండేది కదా! మీకు గతంలో ఎలా ఉపయోగపడింది?
అన్నం దొరికేదండి, ఆ అన్నం ఐదు రూపాయల అన్నం దొరికేది. ఎక్కడికి వెళ్ళినా క్యాంటీన్లో అన్నం దొరికేది, ఎక్కడికి వెళ్ళినా అన్నం దొరికేది.
ఆ!
అక్కడ అదొకటి అదో మంచి పనే చేశాడు చంద్రబాబు నాయుడు.
కానీ ఇప్పుడు తీసేసారు కదా! వీళ్ళొచ్చిన తర్వాత తీసేసాడు కదా! జగన్ వచ్చాక.
అది తీసారా, లేకపోతే లేని వాళ్ళు లేని చాలామంది తిన్నారు. తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు, తల్లి తల్లి చూడని వాళ్ళు చాలామంది వెళ్ళి అందులోకి వెళ్ళి తిన్నారు, చాలామంది తిన్నారు. అది మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఓగలు సీనియర్ రెండు లక్షలు ఇవ్వాలండి మాకు, రెండు లక్షలు మాకు ఇవ్వాలి, మా అమ్మగారికి ఇవ్వాలి. మా అమ్మగారి పరిస్థితి ఏం పోలే. ఇక్కడ నగరాలకే డబ్బులు ఇచ్చింది మా అమ్మ, ఓ పదిహేను లక్షలు పది లక్షలు మా అమ్మ వడ్డీలకి ఇచ్చింది. వడ్డీలకి అయితే రెండు రూపాయలు లెక్కన ఇచ్చింది. అవి కూడా ఇంతవరకు రాలే. మా తింటాక ఇప్పుడు డబ్బులు, ఆమె చూడటానికి కూడా రూపాయలు లేదు. ఆమె చూస్తే ఆమె అడిగి అప్పులు అడిగేటప్పుడు మాకు డబ్బుల్లో మాకు డబ్బుల్లోనే అని వాగలేసింది. ఎటుంటే అటు మాట్లాడుతున్నారు. రాజకీయం అలాగ అయిపోయిందండి. మేము దాన్ని చెప్పడానికి వెళ్ళామనుకో మాకు అధికారం తెలీదు, మాకు అసలు తెలీదు, ఆయన చాలామంది డబ్బులు వాళ్ళు మేము వసూలు చేస్తాం లెక్కలో మాట్లాడుతున్నారు.
ఆ! ఆ!
ఏం ఉండిలేవు తిండి తిని రోడ్ల మీద పడి తిరుగుతున్నాం. జగనన్న ప్రభుత్వం అలా ఉందండి, ఏం చేస్తామండి?
ఆ! మరి గెలిపించుకున్నారు కదా బాబాయ్.
ఏదో ఒకసారి ఛాన్స్ ఇచ్చాం పోనీలే అని, రెండోసారి ఛాన్స్ లేదు.
ఆ!
కానీ ఇక మమ్మల్ని కష్టజీవుల్ని మీరు హింస పెడితే మాత్రం నాకు ఫలితం ఏముంది?
ఆ! అంటే ఈరోజు ఆటో వాళ్ళకి పదివేలు అందరికి పదివేలు చొప్పున ఇస్తానంటున్నాడు కదా!
ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తే ఆటో వాళ్ళు వేస్తారు, మేము వేయము ఓట్లు, మేము వేయము. ఇంకో పనులు ఒకరోజు పని ఉంటే ఒకరోజు పని ఉండట్లేదు, ఏం చేయాలి? మా పిల్లం పిల్లలు మేము బతికించుకోవద్దా? ఎలా బతుకుతారు వాళ్ళు? కష్టం చేస్తేనే బతికేది. మనం కష్టం చేసి పది రూపాయలు తీసుకెళ్ళి ఇంట్లో ఇస్తేనే కదా. మరి పనే లేనప్పుడు ఇక వాళ్ళని ఎలాగ బతికించుకోవాలండి మేము?
అంటే మరి మీ ఇంట్లో డబ్బులేస్తున్నాను, అమ్మఒడి, చేయూత ఇలాంటివి ఇస్తున్నానని చెప్తున్నాడు కదా!
అవన్నీ ఉత్తమ మాటలే, అవన్నీ ఉత్తమ మాటలేనండి.
ఆ! ఆ!
వేస్తే ఒకరు కాకపోతే ఒకరని చెప్పుకుంటారుగా.
అదే. ఆ! అదే.
ఎందుకు నీ సానుభూతి నువ్వు చూపించుకుంటున్నావు, మరి మాకు మమ్మల్ని కడుపు మారుస్తున్నావు.
హ్మ్.
ఏ మందు గురించి వదిలేవా, మందుదేముంది, నేను తాగమన్నా నీ ఇష్టం తాగు, లేకపోతే లేదు, దాన్ని వదిలేయి.
హ్మ్.
పనుల గురించి మేము మాట్లాడేది, మమ్మల్ని హింస పెడుతుంది.
మరేమన్నా కొనుక్కోగలుగుతున్నారా బాబాయ్? ఏంటి పరిస్థితి?
ఏముంది, ప్రతిదానికి రూపాయికి అర్ధ రూపాయి రెండు రూపాయలు పెరిగిపోయింది ప్రతి వస్తువుకి. ఏం కొంటాం? కేజీ ఉల్లిపాయ, అది ఉల్లిపాయలు యాభై రూపాయలు అమ్మింది మన, కేజీ టమాటా నూట ఇరవై రూపాయలు అమ్మింది. ఏం కొనగలుగుతాం మేము కూలోళ్ళు?
మరి కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి? బస్ ఛార్జీలు గాని?
బస్ ఛార్జీలు ఎంత పెంచాడు? ఇన్నాళ్ళు ఆటో ఎక్కితే ఐదు రూపాయలకి వెళ్ళేవాళ్ళం, ఇప్పుడు ఆటో ఎక్కి దిగితే ఇరవై రూపాయలు అడుగుతారు, పదిహేను రూపాయలు అడుగుతారు. అది
అదే. మరి మళ్ళీ నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా జగన్.
పిచ్చి నా కొడుకులు అయితే ఓట్లు వేస్తారు, మంచి వాళ్ళు అయితే ఓడేయడు. నేను చెప్తున్నా ఎవడేయడు.
బాబాయ్ ఏంటి అన్నా క్యాంటీన్ల గురించి ఏం చెప్తారు బాబాయ్? తీయించేశారు కదా.
అన్న క్యాంటీన్ని ఎన్టీఆర్ ప్రభుత్వం వల్ల పెట్టాడు. ఐదు రూపాయలకు భోజనం కడుపు నిండా తిన్నావు. నువ్వు క్యాంటీన్ కూడా ఎత్తేసావుగా. నీ సొమ్మేం పెట్టలేదు కదా, ప్రజల సొమ్ము ప్రజలు పెడతాను కూడా క్యాంటీన్ ఎత్తేసావు.
అదే.
మరి తెలంగాణలో అదే క్యాంటీన్ నడుస్తున్నాయిగా, ఐదు రూపాయలు నీకు తిన్నంత భోజనం. ఇప్పుడు గుడితో పెడుతున్నట్టు అక్కడ.
మరి ఇంటికే రేషన్ పంపిస్తున్నాను అంటున్నాడు కదా ఈ రోజున.
ఏమండి మాకు తెలియదు అవన్నీ, అవన్నీ ఉత్తమాటలు. ఏదో జనాలు ప్రజల్లో నేను సానుభూతి తెచ్చుకోవాలని చెప్తుంటాడు.
స్టోర్లో అమ్మినప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కొనుక్కునే వాళ్ళం, ఇప్పుడు ఇంటికి వచ్చినప్పుడు పని ఉండాల్సి వస్తుంది అని చెప్పు.